నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలపైన కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టింది. మరీ ముఖ్యంగా ఇవాళ కార్పొరేషన్ చైర్మన్ పదవులు కూడా చాలామంది నేతలకు ఇవ్వడంతో కొంత కాంగ్రెస్ పార్టీలో జోష్ పెరిగింది. మరీ ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాకు కూడా కొంత ఈ పదవుల్లో ప్రాధాన్యత దక్కిందని కూడా చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సతీమణి నిర్మలారెడ్డికి కూడా తెలంగాణ పారిశ్రామిక మౌలిక వస్తువుల కార్పొరేషన్ చైర్మన్గా, అట్లాగే పటాన్చెరుకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధికి ఫయూమ్కి ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్గా, అట్లాగే జహీరాబాద్ చెందినటువంటి గిరిధర్ రెడ్డికి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా మొన్న ఇచ్చినటువంటి పదవుల్లో నియమితులయ్యారు. సో ఇక పార్లమెంట్ ఎన్నికల టైంలో మెదక్ జహీరాబాద్ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి ముగ్గురికి కూడా కార్పొరేషన్ పదవులు రావడం కొంత కాంగ్రెస్కు మరింత బూస్టింగ్ ఇచ్చినట్టుగా అయింది ఉమ్మడి మెదక్ జిల్లాలో అంటూ కూడా కొంత శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. దీంతో పార్టీ క్యాడర్లో కొంత జోష్ కొంత పెరిగినట్టుగా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. సో ఇక నిర్మలా జగ్గారెడ్డి అట్లాగే ఫయూం గిరిధర్ రెడ్డి కూడా కార్పొరేషన్ చైర్మన్గా నియమించడంతో కొంత కాంగ్రెస్ పార్టీలో కొంత మరింత రెట్టింపు జోష్ పార్లమెంట్ ఎన్నికలు కనిపించింది. దీంతో ఆమె ఇప్పటికే జిల్లా అధ్యక్షురాలి హోదాలో నిర్మలా రెడ్డి ఇప్పటివరకు పార్టీని సమర్థవంతంగా నడిపిస్తూ కూడా కొంత ముందుకు వచ్చారు. పైగా ఆమె అభ్యర్థి జగ్గారెడ్డి కూడా వ్యూహాత్మకమైనటువంటి రాజకీయాలు కొంత కాంగ్రెస్కు కొంత అనుకూలంగా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో మారే అవకాశాలు ఉన్నాయని కూడా పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. మరీ ముఖ్యంగా పార్లమెంట్ సెగ్మెంట్ కూడా కొంత జగ్గారెడ్డికి కొంత మంచి పోటీ చేస్తారన్న ప్రచారం ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన భార్యకు ఇవాళ కార్పొరేషన్ పదవి దక్కడం కొంత పార్టీకి జగ్గారెడ్డి అనుచరులకు కూడా మరింత బలాన్ని పెంచింది. ఆయన కూడా కొంత పీసీసీ అధ్యక్షుడు రేసులో ఇప్పటికే ఉన్నట్టుగా తెలుస్తోంది. సో అధిష్టానం కూడా కొంత మొగ్గు చూపే అవకాశాలు కూడా ఉన్నాయి. సో దీంతో సిద్దిపేట, దుబ్బాక, నర్సాపూర్, మెదక్, సంగారెడ్డి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా జగ్గారెడ్డి కొంత ఫేస్ వాల్యూ బాగానే పనిచేస్తుందంటూ కూడా కార్యకర్తలందరూ కూడా కొంత నమ్ముతూ ఉంటారు సహజంగానే. అలాగే ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైనటువంటి ఫయ్యూముకు కూడా మైనారిటీ వర్గాలతో పాటు యూత్లో కూడా కొంత ఫాలోయింగ్ బాగా ఉన్నటువంటి పరిస్థితి. దీన్ని క్యాష్ చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఆయనకు కూడా కొంత కార్పొరేషన్ పదవి ఇచ్చి మరింత ప్రోత్సహించాలని కూడా ఫయ్యూమ్ అనుచరులు కూడా కొంత అభిప్రాయపడుతున్నారు. సో ఇక జహీరాబాద్ చెందినటువంటి గిరిధర్ రెడ్డి కూడా ప్రస్తుతం ఆయన మండల పరిషత్ అధ్యక్షుడిగా కొనసాగుతూ నియోజకవర్గంలో కాంగ్రెస్ కొంత ముందుకు నడిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక 2018 ఎన్నికల్లో గీతారెడ్డి ఓడిపోయి నియోజకవర్గానికి దూరంగా ఉన్నటువంటి టైంలో కూడా గిరిధర్ రెడ్డి కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చారనేది కూడా కొంత గాంధీ భవన్లో చర్చ. సో ఇక ఈ క్రమంలోనే ఆయన జహీరాబాద్ ఆందోల్ అసెంబ్లీ సెగ్మెంట్లో పట్టు సాధించి ప్రజాదరణ పొందడం కాంగ్రెస్కు కొంత కలిసి వచ్చే అంశంగా కూడా మారబోతున్నాయి వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు కూడా చెప్తున్నారు. మొత్తం మీద ఈ రెండు పార్లమెంట్ స్థానాల్లో కూడా కాంగ్రెస్ రాజకీయ సమీకరణలు కొంత అన్నింటినీ బేరీజు వేసుకుని ఆయా స్థానాల్లో కైవసం చేసుకునే ప్రయత్నాలు అయితే కొంత ముమ్మరంగా సాగిస్తోంది. మరి కాంగ్రెస్ వ్యూహాత్మక అడుగులు కొంత వేస్తున్నట్టుగానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి నేపథ్యంలో. సో ఇక జహీరాబాద్, మెదక్ లోక్సభ స్థానంలో కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టుగా చెప్తున్న సందర్భంగా ఈ కార్పొరేషన్ పదవులు కూడా అందులో భాగంగానే ఇచ్చినట్టుగా చెప్పాలి. మరోవైపు ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా ఈ రెండు స్థానాల్లో బీఆర్ఎస్ ఎదురెత్తున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ రాజకీయ సమీకరణాలతో కొంత బిజీగా మారింది. మరోవైపు గత ఎన్నికల్లో 2 పార్లమెంట్ స్థానాలు కూడా గెలుచుకొని కారు పార్టీకి కొంత మొన్నటి వరకు ఉమ్మడి జిల్లాగా కంచుకోటగా నిలిచింది కాంగ్రెస్ పార్టీకి. అయితే ఇవాళ రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో బీఆర్ఎస్ జహీరాబాద్ సంబంధించినటువంటి జహీరాబాద్ కానీ మెదక్ స్థానాలు కూడా కొంత మెల్లమెల్లగా ఆ పట్టు కోల్పోతున్నట్టుగా పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. దీంతో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు కూడా కొంత ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కొంత పట్టు అయితే బిగిస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక కారు పార్టీని దెబ్బతీసే ప్లాన్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఆ ముగ్గురికి కూడా కార్పొరేషన్ పదవులు కట్టబెట్టి కొంత ప్రజల్లో మరింత పాపులారిటీ పెంచింది కాంగ్రెస్ పార్టీకి అని చెప్పాలి. సో ఇక పార్లమెంట్ ఎన్నికల వ్యూహంగా భాగంగానే కార్పొరేషన్ పదవులు కూడా అన్ని జిల్లాలకు కూడా కొంత సమన్యాయం చేస్తూ కొంత ఎవరైతే ఇవ్వాలి, ఎవరికి ఇస్తే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలు కలిసి వస్తుందని భావించినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వరకు మాత్రమే ఇవాళ పదవులు కట్టబెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.